సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
అవును.
నేను కాదనగానే వాడు మళ్ళీ ఇంకా అనేసి వాళ్ళు బురద చేశారు గదా!
ఇంకో ఆ!
మళ్ళీ వీళ్ళు బురద చేస్తున్నారని మళ్ళీ ఇంకో వీడియో పెట్టానుగా.
ఆ! ఆ!
వీడియోలు పెట్టాను గానీ నేను మీడియా ముందుకు రాలేదు.
మీరు అదే.
నేను మీడియా ముందుకు ఎందుకు రాలేదు అంటే కోర్ట్‌లో కేసుంది. ఒక వీడియో పెట్టినందుకే మనకింత గోలయింది.
హ్మ్.
2 వీడియోలు పెట్టి, 4 వీడియోలు పెట్టి మళ్ళీ ఐదో వీడియో పెడితేనే గానీ న్యూస్ స్టాప్ అవ్వలేదు.
హ్మ్. అవును.
సో, నేను బయటికి రాలేకపోయాను. ఇప్పుడు నేనొచ్చి ఇప్పుడు నీ ముందు కూర్చొని మాట్లాడాను కదా!
హ్మ్. హ్మ్.
ఇట్లా మాట్లాడలేకపోయాను. ఎప్పుడు? ఆ టైంలో.
ఆ టైంలో.
వన్స్ కోర్ట్‌కి కేసు వచ్చేసిన తర్వాత ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
మాట్లాడొచ్చు.
హ్మ్.
ఇప్పుడు నేను రామా అంటాను.
హ్మ్.
నువ్వు దాన్ని నన్ను నీ అమ్మ అన్నావు అనుకో.
హ్మ్.
అది మళ్ళీ ఇష్యూనే గదా!
ఆ! ఆ!
అందుకని రాలేదు. ఫ్రెండ్స్ అందరూ రానివ్వలేదు.
హ్మ్. హ్మ్.
బేసిక్‌గా అసలు బయటికే రానివ్వలేదు. లేతే నేను అప్పుడే వచ్చేసి తొడకొట్టేద్దాం అనుకున్నాను నేను అసలు.
ఓకే. <laughs>
ఏయ్! అనేదాన్ని నా వాయిస్ నేను అస్సలు పెట్టుకోలేను.
ఆ! ఆ!
నేను ఆ ఎమోషన్‌ని ఎలా బయటికి త్రో చేయాలో తెలియక డిప్రెషన్‌లో ఉంటే చచ్చిపోతానేమో అని చెప్పి, లేదా ఆళ్ళని చంపేస్తానేమో అని భయపడి నేను ఐస్ బాత్ అని ఒక దీనికి వెళ్ళా.
హ్మ్. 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 హ్మ్.
చూసే ఉంటావు కదా!
అవునవును.
ఐస్‌లో కూర్చుని 150 కేజెస్ ఐస్ అది.
అవునవును. అవునవును. అవును.
ఆ ఐస్‌లో కూర్చుని అరిచాను చూడు.
Full stress.
అని. అదంతా ఏంటనుకున్నావు?
ఆ!
అన్నీ ఆ వర్డ్సే.
ఒక రీలే ఒక రీలే పెట్టారు కదా!
సెన్సార్ వర్డ్స్ అన్నీ.
దానికోసం మీరు మొత్తం.
ఆ! పెట్టేసాను కదా! సెన్సార్ వర్డ్స్ అన్నీను. అంటే ఒర్రే నేను అది కాదంటే మీ
<chuckles>
అని ఒక ఎమోషన్ ఉంటది కదా!
హ్మ్.
దాన్ని త్రో చేయాలి. లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏమో ఎవడి మీదైనా యాసిడ్ పోసేస్తే నేనెళ్ళి, లేకపోతే నేనే చచ్చిపోతే.
కానీ అందులో ఉంటాయి నిజంగా స్ట్రెస్ మొత్తం పోతదా?
ఆ! దాంట్లో ఉంటే అంటే వాళ్ళు అలా ట్రైన్ చేస్తారు. ముందు మనకి సెషన్స్ ఇస్తారు. వాళ్ళు కూర్చోబెడతారు, మాట్లాడతారు.
హ్మ్.
మనల్ని ఆ మూడ్‌లో క్రియేట్ చేసి ఆ మూడ్‌లోకి తీసుకెళ్తారు. నువ్వేం వదిలేయాలనుకుంటున్నావు? ఏం త్రో చేద్దాం అనుకుంటున్నావు? ఆ గుండెల్లో నీ భారాన్ని తోసేయని అట్లా వాళ్ళు చేస్తారు. నేను ట్రైనింగే వచ్చాను. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి నేనేదో సహాయం చేసినట్టు ఉంటది కదా!
హ్మ్.
అని చెప్పి ఒక 30 మెంబర్స్‌తో మా క్లబ్ హౌస్‌లో కూడా నేను ఈ ఐస్ బాత్‌ది పెట్టాను. వింటర్ సీజన్ కదా అని మళ్ళీ బ్రేక్ ఇచ్చాను.
హ్మ్.
మళ్ళీ సారీ రెయిన్ సీజన్ అయింది మొన్న వరకు.
రేన్స్. హ్మ్.
అందుకని బ్రేక్ ఇచ్చాను. మళ్ళీ కొంచెం సమ్మర్ స్టార్ట్ అయ్యేటప్పుడు మళ్ళీ పెడతాను. నేను ట్రైన్ అయ్యి వచ్చాను. ఇప్పుడు నేను ఎవరిని తిట్టకుండా మాట్లాడాను ఇంతసేపు తెలుసా నీకు?
అవును. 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 అవునవును.
నోటీస్ చేసావా?
అవును. నేను చేస్తున్నాను. చాలా ప్రశాంతంగా.
Because of that training.
హ్మ్.
లేకపోతేనా ఇప్పుడు అయి హ్మ్.
అదే కదా! మామూలుగా కొరికే కొరికేస్తారు.
కొరికేయడమే. కొరికేయడమే.
<laughs> ఆ!
ఆ కొరకడం వల్లే న్యూస్ ఏమంటారు ఇలా పెడితే నేను ఇక్కడ కొరికాను యాక్చువల్‌గా.
ఆ! ఆ!
నువ్వు మళ్ళీ ఇప్పుడు చూస్తే వీడియో ఇక్కడ ఉంటది మచ్చ.
అవును.
నాకు కూడా తెలీదు. మాయాబజార్ లాగా ఇక్కడ కరిగితే ఇక్కడికి ఎలా వచ్చిందో.
ఆ!
అది కరవడం కూడా కాదు. ఏదో ఇలా ఇలా గీసిన గీత ఏదో ఉంది.
ఆ!
అది చూపించి దానికి టీటీ ఇంజెక్షన్‌లు, మళ్ళీ న్యూస్ ఛానెల్. అప్పటి నుంచే నేను ఛానెల్‌లో గాని, ఇంటర్వ్యూలు గాని ఇవ్వలా.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్ అప్పటి నుంచి మధ్యలో ఇంక అసలు 4 ఇయర్స్ మీకు ఎవరు కనపడలా.
అవును. అవును. కనపడలే.
మళ్ళీ ఈ న్యూస్ వరకు నేను లేను.
ఈ న్యూస్. ఆ!
ఎందుకంటే నాకు బాధ కలిగింది.
హ్మ్.
నేను ఒకళ్ళని కొట్టడానికి వెళ్తున్నప్పుడు నరేష్ వాళ్ళ బాడీ గార్డ్స్ వీళ్ళు ఒక అతను కొడుతున్నారు.
హ్మ్.
ఆ ఫోటోలో అది కూడా ఉంటది.
హ్మ్.
ఇలా పట్టుకుంటున్నారు. నరేష్ వాళ్ళందరూ ఇలా పట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
అబ్బాయి ఇలా పరిగెడుతున్నాడు.
అవును. అవును. అవును.
నా వెనకాల శివబాలాజీ ఉంటాడు.
ఆ!
శివబాలాజీ వెనకాల నేను ఉంటా.
అవును. అవును.
ఆ అబ్బాయిని కాపాడడానికి నేను వెళ్తుంటే శివబాలాజీ ఆపేశాడు.
హ్మ్.
ఎంత శాడిస్టోడు.
ఆ!
చూడు పాపం హేమ గారు వెళ్తుంటే శివబాలాజీ ఆపేశాడని ఎవ్వడు వేయలేదు.
హ్మ్.
హేమ కొరికేసిందని వేసాడు. నేను కొరికే టైంలో కింద నుంచి వెళ్ళిపోవచ్చు కదా అబ్బాయిని కాపాడడానికి ఒక స్ట్రైక్ అయింది. నేను కింద నుంచి దూరం వెళ్ళిపోయాను.
<chuckles> అవును.
ఫోటోలో కూడా కింద నుంచి దూరం వెళ్ళినట్టు కూడా ఉంటాయి.
అవును.
వీడిని ఏం చేయలేదు నేను. ఈ అబ్బాయిని ఏం చేయలేదు నేను.
ఆ!
సో న్యూస్ ఎలా వేసేసారు?
హ్మ్.
హేమ కొరికేసింది, హేమ కొరికేసింది, హేమ కొరికేసింది అని వేస్తారు. వాళ్ళు కూడా వచ్చి నాకు అనుకుంటే ఇచ్చారు.
<chuckles> <laughs>
అంటే వాళ్ళకే సిగ్గేసింది.
<laughs> ఆ!
నాకిప్పుడు చూస్తే నవ్వొస్తుంది. అప్పుడు డిసైడ్ అయ్యాను. ఓహో! మీడియా మనల్ని వాడుతుంది.
హ్మ్.
మనకి వద్దు.
హ్మ్.
మీడియా వద్దు, ఎవరు వద్దు.
హ్మ్.
సో, ఈ గెలిచిన వాళ్ళందరూ రాజీనామాలు ఇచ్చేసి అక్కడి నుంచి వచ్చేసాం అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా టీంలో ఎవరెవరు గెలిచారో వాళ్ళందరూ.
హ్మ్. హ్మ్.
ఇచ్చేసిన తర్వాత నేను ఇంకా అసలు మా అసోసియేషన్ గానీ, ఆ ఎలక్షన్‌కి సంబంధించింది గానీ ఇంకా క్యారీ ఫార్వర్డ్ చేయలేదు.
హ్మ్.
మీడియాకు దూరంగా ఉన్నా.
ఓకే.
4 ఇయర్స్ దూరంగా ఉన్నా.
దూరంగా.
మళ్ళీ ఇప్పుడు వీళ్ళు గోకిచ్చుకుంటున్నారు.
హ్మ్. <chuckles>
అంతే. వాళ్ళు గోకి గోకిచ్చుకుంటున్నారు.
ఓకే.
సఫర్ అయింది నేను, నా ఫ్యామిలీ. అట్లా.
మాలోని మా ఏదైతే మా అసోసియేషన్ ఉందో అందులోని మిమ్మల్ని మెంబర్‌గా తీసేసామని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఇది ప్రూవ్ అయింది కదా!
హ్మ్.
మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎందుకు? అప్పుడే తీసేసుకున్నానుగా.
ఆ! అప్పుడు మళ్ళీ వచ్చేసిందా?
ఆ! అప్పుడే వచ్చేసింది.
వెంటనే.
మళ్ళీ న్యూస్‌లో చిన్న చిన్న అంటే ఈ తీసేసింది పెద్దగా ఏసారు.
<chuckles> ఆ!
ఇచ్చింది ఇంతే ఏస్తారు కదా! ఇప్పుడు జరిగిదే అప్పుడుని.
ఓకే.
వెంటనే తీసుకున్నా.
వెంటనే
విష్ణుబాబుకి కాల్ చేస్తే విష్ణుబాబు నాకు చాలా సపోర్టివ్‌గా ఉన్నారు.
హ్మ్.
ఫస్ట్ నుంచి ట్వీట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజం నిలకడ మీద తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
నిజ నిజాలు తెలిసే వరకు కొంచెం ఆగండి అని చెప్పేసి పాపం ఆయన ట్వీట్ చేశారు నా కోసం.
హ్మ్. హ్మ్.
తర్వాత నాకు ఫోన్‌లో మాట్లాడారు. మేమందరం నీకు సపోర్ట్ ఉన్నాంరా. మీరు భయపడకండి హేమ గారు, మేమున్నాము అది ఇది అని అన్నారు.
హ్మ్.
సడెన్‌గా నేను ఆ జైలుకెళ్ళి వచ్చే లోపల తీసేసారు. తీసారు. నేను రాగానే వెళ్ళా విష్ణుబాబు దగ్గరికి. బాబు ఏంటది? ఎందుకు తీశారు? ఇప్పుడు నేను తప్పు చేశాను అనుకో, కోర్టులో శిక్ష ఏస్తారు కదా!
హ్మ్. హ్మ్.
అప్పుడు తీసేయండి. మొత్తాన్ని క్యాన్సిల్ చేసేసేయండి.
హ్మ్.
ఇప్పుడు ఎలా తీస్తారు? నన్ను ఆల్రెడీ మీడియా వాళ్ళు ముంచేసారు. ఇక్కడి వరకు మునిగిపోయి ఉన్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఓకే. ఇప్పుడు ఇంత కొన ఊపిరితో కొట్టుకుంటా ఉన్నాను. మీరు తీసుకొచ్చి ఒక బండరాయి నా నెత్తి మీద వేసేస్తే సో నేనేమైపోవాలి?
హ్మ్. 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 హ్మ్.
మీరు ఇస్తారా? నాకు ఒక నోటీస్ ఇవ్వాలి మా నుంచి.
హ్మ్.
ఆ నోటీస్‌కి నేను రిప్లై ఇవ్వాలి.
హ్మ్.
మీరు నోటీస్ ఇవ్వలేదు. నేను రిప్లై ఇవ్వలేదు.
హ్మ్.
మీరు కార్డ్ ఎలా సస్పెండ్ చేస్తారు?
మీరు ఇచ్చేసేయండి బాబు. ఒకవేళ మీ వల్ల కాదు అని ఏదన్నా అలా అనిపిస్తే గనక నేను కోర్టుకెళ్ళి తెచ్చుకుంటా.
ఓకే.
న్యాయస్థానానికెళ్ళి నా కార్డ్ నేను తెచ్చుకుంటా. నా కార్డ్ నాకు కావాలి. ఇలాంటి టైంలోనే కదా మా హెల్ప్ కావాలి అని చెప్పి విష్ణుబాబుకి చెప్పి అన్ని మొత్తం పేపర్స్ చూపించి అక్కడ ఎవరు కోర్టుకి వెళ్ళి నాకు బెయిల్ ఎలా వచ్చిందో ఆ పేపర్స్ అన్నీ చూపించి విష్ణుకి ఇమ్మీడియట్‌గా కార్డ్ తీసుకున్నా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కార్డ్ ఇచ్చిన తర్వాత ఏమన్నారు, హేమ గారు మళ్ళీ మీడియాకి అది చెప్పకండి మనం కార్డ్ ఇచ్చామని అది ఇది అంటే నేను అన్నాను, అదేంటి బాబు మీరు ఎస్ ఎగ్జాక్ట్‌లీ అంటే మన ఆఫీస్‌లో ఎవరో లీక్ చేశారండి లెటరు అంట.
హ్మ్. అది. కానీ తీసింది ఎలా తెలుసు మీడియా? ఆ!
ఓ అవునా బాబు సర్లేండి నేను కూడా ఎవరికి చెప్పను అని చెప్పా.
హ్మ్.
తర్వాత నేను ట్వీట్ చేశా. మా ఎప్పుడు నాకు అండగా ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్‌లో కూడా మా నాకు సపోర్టివ్‌గా ఉంది.
హ్మ్.
Thanks to మా అని చెప్పేసి నేను ట్విట్టర్‌లో ట్వీట్ చేసేసాను.
ఆ!
నేను లెటర్ లీక్ చేయలేదు.
<chuckles> హ్మ్.
ట్వీట్ చేశాను. మాకు Thanks చెప్పాను.
హ్మ్. ఓకే.
అప్పుడు ఇమ్మీడియట్‌గా మన పెద్ద మనుషులందరూ మా కార్డ్ ఇచ్చేసారు హేమకి అని చెప్పేసి అన్నారు. సస్పెండ్ అయిన 1 వీక్‌కి కార్డ్ తెచ్చేసుకున్నా. నేను ఒకటే చెప్తున్నా, I'm a fighter.
ఆ!
నేను తప్పు చేయను.
హ్మ్.
చాలామంది అమ్మాయిలు హేమక్కలా ఉండాలి, హేమక్కలా నవ్వాలి, హేమక్కలాగా ధైర్యంగా ఉండాలి, హేమక్కలాగా యాక్ట్ చేయాలి, హేమక్కలాగా పేరు తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని క్వాలిటీస్ నాలో ఉన్నాయి.
హ్మ్.
నేను ఇప్పుడు సభ్య సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నాను డ్రగ్స్ తీసుకుని?
ఆ!
ఓకే.
హ్మ్.
నేను క్లబ్‌కెళ్తున్నాను లేదా పార్టీస్‌కెళ్తున్నాను.
హ్మ్.
సో, వెళ్ళినంత మాత్రాన డ్రింక్ చేయాలని లేదు.
హ్మ్.
ఒకవేళ డ్రింక్ చేసినా తప్పు కాదు.
హ్మ్.
డ్రగ్స్ తీసుకోవాలని లేదు.
హ్మ్.
క్లబ్స్‌కొచ్చే వాళ్ళందరూ మందు తాగుతారని ఏం లేదు.
అవును.
పార్టీస్‌కెళ్ళే వాళ్ళందరూ డ్రగ్స్ వేసుకుంటారని ఏం లేదు.
హ్మ్.
రైట్?
అవును.
సో, ఎవరికుండేది వాళ్ళకుంటది. నేను ఈ వయసులో, నేనేం చిన్నపిల్లనేం కాదు కదా!
హ్మ్.
ఈ వయసులో డ్రగ్స్ తీసుకుని ఏం చేద్దాం అనుకుంటున్నాను నేనసలు?
ఆ!
కొంచెమైనా ఒక సెన్సిబుల్ పాయింట్. పైగా మీడియా వాళ్ళ ముందరే పెరిగాను నేను.
హ్మ్.
అలాంటి వాళ్ళకి నా గురించి అన్నీ తెలిసి ఒక్క చిన్న పొరపాటు వల్ల ఇంత న్యూస్ పొరపాట్లు చేయకూడదుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయట మనుషులు పొరపాటు చేయొచ్చు. మీడియా పొరపాటు చేయకూడదు.
హ్మ్. హ్మ్. అవును.
మీడియా పొరపాటు చేయకూడదు.
హ్మ్.
కోర్టులో కూడా ఏమంటారు? 100 మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, ఒక్క నిర్దోషి కూడా శిక్ష పడకూడదు అంటారు కదా!
ఒక నిర్దోషి శిక్ష పడకూడదు. అవును.
నేను నిర్దోషిని కదా! మీడియా మొత్తం కోర్టు నాకు శిక్షించలేదు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
మీడియా మొత్తం శిక్షించింది కదా నాకు.
అవును.
ఇప్పుడు నాకు పోయిన ఈ 18 నెలలు మీడియా వాళ్ళు తెచ్చివ్వగలుగుతారా? పోనీ చచ్చిపోయిన మా అమ్మని తెచ్చివ్వగలుగుతారా? పోయిన నా పరువు తెచ్చివ్వగలుగుతారా?
హ్మ్.
కదా!
అవును.
కనీసం అమ్మని తీసుకురాలేరు కదా! నా పరువైనా నాకు తీసుకొచ్చి ఇవ్వాలి కదా!
హ్మ్.
సో, ఇప్పుడైనా న్యూస్ సక్రమంగా వేయాలి కదా!
అవును.
ఇక్కడ ఇగోలు ఎందుకు? మేము వేసేసాం కదా! ఇప్పుడు ఈ న్యూస్ ఎలా వేయాలి? ఎందుకు?
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇలా అనుకున్నాం, ఇలా అయ్యింది.
హ్మ్.
సో, ఆ అమ్మాయి మంచిగా నిర్దోషిగా నిరూపించుకుంది, బయటకు వచ్చింది.
<clears throat> హ్మ్. హ్మ్.
గ్రేట్.
హ్మ్.
ఆ అమ్మాయి మంచిది, లేదా మంచిదో చెడ్డదో పక్కన పాడేద్దాం పోనీ, పాపం గెలుచుకుంది, తన పోరాట స్పిరిట్కి ఇది చేద్దాం, ఏదో ఒకటి రెండు మాటలు.
హ్మ్. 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 ఎవరైనా సెలబ్రిటీ, పెద్ద సెలబ్రిటీ ఫోన్ చేసారా ఈ న్యూస్ తెలియగానే? అందరూ చేసారా?
అసలు నన్ను ఎవరు వదలలేదు, అందరూ చేస్తూనే ఉన్నారు, మాట్లాడుతున్నారు. నా బర్త్డేకి అందరూ విష్ చేస్తారు కదా, అలా అందరూ విష్ చేస్తారు, అందరూ మాట్లాడుతున్నారు.
ఆ!
ఎవ్వరు నా గురించి అందరికీ తెలుసు అబ్బా, నేను ఓపెన్ బుక్, నేను మందు కొట్టినా తెలుసు.
అవును. అవును. కానీ వీళ్ళకి తెలియదు.
నేను వీళ్ళకి కూడా తెలుసు, కానీ వీళ్ళకి రేటింగ్స్ కావాలి. వీళ్ళకి రేటింగ్ కావాలి. అది అక్క, చెల్ల, తెల్ల, పెళ్ళమా అవసరం లేదు, రేటింగ్ కావాలి. వీళ్ళు బతికేయాలి. అది నేను అదే బాధపడుతున్నాను. నువ్వు వేసినప్పుడు వేసేసావు కదా, ఇప్పుడు మంచి జరిగినప్పుడు కూడా మంచి కూడా వేయాలి కదా. మీడియా మంచి కోసమే కదా, సమాజాన్ని మెరుగుపరిచేది న్యూస్ కదా. నువ్వు సమాజాన్ని నాశనం చేసే న్యూస్లు వేసి సమాజానికి మంచి న్యూస్లు ఎందుకంటావేంటి?
అదే. <chuckles> యాహ్!
చెప్పలేం.
అంతా అయిపోయింది. అంతా హ్యాపీ. మీ పాప పెళ్లి సంబంధాలు అలాంటివి ఏమన్నా చూస్తున్నా?
ఈషాకి ఇప్పుడు 23, 24 మధ్యలో ఉంది.
ఇంకా? హ్మ్.
ఇంకొక 2 ఇయర్స్ తర్వాత చేస్తుంది.
హ్మ్.
తను తన కాళ్ళ మీద నిలబడాలి. సో, ఇప్పుడు నేనేమన్నా రూపాయి, రూ. 2 తనకిచ్చాననుకో, అది తను నిలబెట్టుకునేటట్టయినా తనకి ఆ శక్తి రావాలి కదా!
హ్మ్. అవును.
ఇప్పుడే స్టడీస్ కంప్లీట్ అయినాయి.
అవును.
జాబ్‌లో జాయిన్ అయ్యి ఒక 3, 4 మంత్సే అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో, తన లైఫ్ ఇంకొక 2 ఇయర్స్ తర్వాత అప్పుడు చేసేద్దాం.
చేశారు.
నేను చాలా నా బిడ్డని చాలా బాగా పెంచుకున్నాను.
హ్మ్.
సాంప్రదాయంగా. ఎథిక్స్, మోరల్స్, ప్రేమ, అభిమానం, అమ్మ, నాన్న, ఓ తమిళ అమ్మాయిలాగా పెంచుకున్నాను దాన్ని.
హ్మ్. <chuckles> అంతే.
సో, తన కెరియర్ నా బాధ కూడా అదే తెలుసా?
ఆ! ఆ!
నేను ఎంత ఏడ్చానో నేను. నా బిడ్డ ఈ స్టేజ్‌లో ఉంది. ఈ టైంలోన మీరు నన్ను ఇంత చేస్తారు, ఇంత టార్గెట్ చేస్తారా?
హ్మ్.
అసలు నిజం చెప్తున్నా, డ్రగ్స్ తీసుకున్న అబ్బాయిలు గాని, అమ్మాయిలు గాని, వాళ్ళ ఫోటోలు గాని, వాళ్ళ బయోడేటాలు గాని బయట పెట్టకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చిన్న పిల్లలు కదా వాళ్ళు. వాళ్ళ గురించి అది పెడితే చిన్నో పెద్దో బయట పెడితే వాళ్ళు ఏదన్నా వాళ్ళ ఒక ఫ్యామిలీ రోడ్డు మీదకొచ్చేస్తుంది.
అవును.
అందరూ నాలాగా నోరేసుకుని పడరు. అందరూ నాలాగా వెయిట్ చేసి రిపోర్టులు రాగానే వచ్చి కూర్చుని మాట్లాడరు.
హ్మ్.
నాకు నేను రిపోర్టులు చేయించుకోవడానికి ఢిల్లీ దాకా పంపించాల్సొచ్చినాయి. నా నైలు, ఒక ఆడదాని జుట్టు పట్టుకున్న మగాడు గాని, అంటే రాజ్యాలే కూలిపోయినాయి ఒక ఆడదాని కోసం తెలుసు కదా!
అవును.
ఆడదాన్ని చెడు చూపుతో చూసిన వాళ్ళు సర్వనాశనం అయిపోయారు. ఇవాళ వీళ్ళకి డబ్బులు రావచ్చేమో, కానీ రేపు రోగాలు కూడా రావచ్చు, చెప్పలేం కదా!
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా పిల్లలు ఆళ్ళతో పెళ్ళిళ్ళు అయినాయి, లేకపోతే 4 పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఈ హీరో 4 చేసుకున్నాడు, ఈ హీరోయిన్ ఇక్కడ వెళ్ళింది, ఆ హీరోయిన్ డైవర్స్ తీసుకుంది, ఇవన్నీ వేస్తున్నారు.
హ్మ్.
నేను మామూలు స్ట్రైట్ అవే మీడియా వాళ్ళందరినీ అడుగుతున్నాను, మీలో ఎవ్వరు మీ ఫ్యామిలీలో ఎవ్వరు డైవర్స్లు తీసుకోలేదా? ఎవరిని పెళ్ళిళ్ళు చేసుకోలేదా?
హ్మ్.
లేకపోతే మీరు డైవర్స్ ఇప్పించి ఆ అమ్మాయిల చేత మీరు రెండో పెళ్ళి, నీ పెళ్ళానికి నువ్వు రెండో మొగుడైనోడు ఎవ్వడూ లేడా?
హ్మ్. హుహు.
ఎవ్వరు లేరా?
హ్మ్. మీకు చాలా న్యూస్ ఉంది.
మీరందరూ శుద్ధ పూసలా?
<chuckles>
నేనైతే శుద్ధ పూసని కాదు.
హ్మ్.
ఫస్ట్ నేను చెప్తున్నా, చిల్ అనే వర్డ్నే బూత్ చేసేసారు.
హ్మ్.
నేను నిజంగానే చిల్ అవుతున్నా.
హ్మ్. హ్మ్.
ఏంటంటే నేను చిల్ అవ్వకూడదా? నేను మనిషిని కాదా?
హ్మ్.
నేను నా చిన్నప్పటి నుంచి కష్టపడుతున్నాను నాన్న. When I am 14 years still now ఇంకా కష్టపడుతున్నాను నేను.
అవును. హ్మ్.
నాకు నా జీవితానికి నేను చిల్లే అధికారం లేదా? నేను ఎంజాయ్ చేసే అధికారం లేదా?
అదే.
నాకు ఇష్టం వచ్చిన బట్టలు కట్టుకోవడానికి లేదా?
హ్మ్.
గుడికి వెళ్తా స్విమ్మింగ్ డ్రెస్ అయితే వేసుకెళ్ళట్లేదు కదా, స్విమ్మింగ్ వెళ్తే చీర కట్టుకుని వెళ్ళాం కదా, మాకు తెలియదా?
<chuckles> హ్మ్. హ్మ్.
మాకు
హ్మ్.
కదా!
అవును. అవును.
నువ్వెవడురా అసలు? అది చాలా బ్లండర్ మిస్టేక్. నా విషయంలో అయితే మాత్రం చాలా జరిగింది. నా స్టేజ్‌లో ఇంకొక ఆర్టిస్ట్ ఎవరైనా ఉండుంటే ఈరోజు ఇలా బయటకొచ్చుండేవాళ్ళు కాదు కదా!
అవును.
నన్ను అర్థం చేసుకున్నట్టు అందరిని అర్థం చేసుకోరు. ఎందుకంటే నేను ఇందాక కూడా చెప్పాను కదా!
అవును. అవును.
నేనేమున్నా నీకు తెలుసు.
ఆ! ఓపెన్.
నేనేమున్నా తెలుసు. ఓపెన్. నేను ఇంతే అని చెప్పగలను. నాకు ఆ ధైర్యం ఉంది. ఎందుకంటే నేను తప్పు చేయను గనక.
ఆ!
తప్పు చేశాననుకో అది కూడా తీసుకుంటా. యెస్, నాకు నచ్చింది నేను.